pm Kisan Samman Nidhi Yojana ఇరవైవ విడత కోసం ఎదురుచూస్తున్న రైతులకు ముఖ్యమైన అప్డేట్. అప్డేట్ ఏంటో తెలుసుకోబోయే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఈ వీడియో చూస్తున్నట్లయితే వెంటనే మన Sneha Tech Tv ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక మనం టాపిక్లోకి వచ్చినట్లయితే ఈ పథకం కింద చిన్న సన్నకారు రైతులకు ఆర్థిక సహాయం అందిస్తున్న కేంద్ర ప్రభుత్వం త్వరలో ఇరవైవ విడత డబ్బులు విడుదల చేయనున్నారు. అయితే డబ్బులు మీ ఖాతాల్లో జమ కావాలంటే కొన్ని ముఖ్యమైన పనులను పూర్తి చేయాల్సి ఉంటుంది. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద చివరి విడత డబ్బులు అనగా పంతొమ్మిదవ విడతకు సంబంధించిన నగదనేది ఫిబ్రవరి నెలలో అయితే విడుదల చేయడం జరిగింది. తదుపరి ఇరవైవ విడత జూన్ రెండు వేల ఇరవై ఐదులో విడుదలయ్యే అవకాశం ఉంది. ప్రభుత్వం ప్రతి సంవత్సరం ఆరు వేల రూపాయలను మూడు విడతలుగా ఒక్కో విడతకు రెండు వేల రూపాయల చొప్పున రైతుల ఖాతాల్లో జమ చేస్తుంది. తదుపరి విడత విడుదల తేదీపై ఇంకా అధికారిక ప్రకటన వెలువడాల్సి ఉంది. నాలుగు నెలలకు ఒక విడత చొప్పున డబ్బులు అనేది జమ చేస్తూ ఉంటారు. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి తదుపరి విడత వచ్చే ముందు లబ్ధిదారుల జాబితాలో మీ పేరుందో లేదో తెలుసుకోవడం చాలా ముఖ్యం. దీనికోసం ఏం చేయాలో మనం ఇప్పుడు చూద్దాం. మొదట పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన అధికారిక వెబ్సైట్ W W W dot P M Kisan dot G O V dot ఇన్కి వెళ్ళండి. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి తదుపరి విడత వచ్చే ముందు లబ్ధిదారుల జాబితాలో మీ పేరుందో లేదో తెలుసుకోవడం చాలా ముఖ్యం. దీనికోసం ఎలా చేయాలో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదట పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన అధికారిక వెబ్సైట్ అయిన W W W dot P M Kisan dot G O V dot ఇన్కి వెళ్ళండి. హోమ్ పేజీలో ఫార్మర్స్ కార్నర్కు వెళ్ళండి. ఆ తర్వాత బెనిఫిషరీ లిస్ట్పై క్లిక్ చేయండి. ఇప్పుడు మీ రాష్ట్రం, జిల్లా, సబ్ డిస్టిక్, బ్లాక్, గ్రామం వివరాలు వంటి సమాచారాన్ని నమోదు చేయండి. సమాచారం అంతా నింపిన తర్వాత గెట్ రిపోర్ట్పై క్లిక్ చేయండి. అప్పుడు లబ్ధిదారుల జాబితాలో మీ పేరుందో లేదో అక్కడ చూసుకోవచ్చు, కనిపిస్తుంది. పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన రైతులు ఎవరైతే ఉన్నారో ఈ మూడు పనులు తప్పకుండా చేయాలి. ఈ మూడు పనులు చేయకపోతే మీ అకౌంట్లోకి డబ్బులు అనేది జమ కావు. అర్హులైన ప్రతి ఒక్క రైతు కూడా పీఎం కిసాన్ బెనిఫిట్ కోల్పోకుండా ఉండాలి అంటే కొన్ని పనులు ఖచ్చితంగా చేయాల్సి ఉంటుంది. ముందుగా ఈకేవైసీ ప్రక్రియ అనేది పూర్తి చేయాలి. ఈ యొక్క ఈకేవైసీ ప్రక్రియ అనేది తప్పనిసరి. రెండో పని మీ బ్యాంక్ అకౌంట్ను ఆధార్ కార్డుతో లింక్ చేసుకోవాలి. చివరిగా మూడోది మీ భూమి వివరాలను ధృవీకరించాలి. అయితే ఇందుకోసం సమీపంలోని కామన్ సర్వీస్ సెంటర్లకు సందర్శించండి. ఈ పనులన్నీ రెండు వేల ఇరవై ఐదు మే ముప్పై ఒకటి లోపు పూర్తి చేయాల్సి ఉంటుంది. ఈ మేరకు పీఎం కిసాన్ అధికారిక విభాగం తన ట్విట్టర్ ఖాతాలో వెల్లడించింది. చాలామంది కూడా ఈకేవైసీ ప్రాసెస్ అనేది ఎలా చేయాలని చెప్పేసి చాలామంది అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తున్నారు. సో ఈ యొక్క పీఎం కిసాన్ పథకానికి సంబంధించి రైతులు ఈకేవైసీ ఎలా చేసుకోవాలో సింపుల్గా మనమైతే ఈ వీడియోలో చూద్దాం. రైతులు తమ మొబైల్ నుండి ఈకేవైసీ చేసుకోవచ్చు. దీనికోసం మూడు సులభమైన పద్ధతులు అయితే ఉన్నాయి. మనం ఫస్ట్ వన్ చూసుకున్నట్లయితే మొదటి పద్ధతి చూసుకున్నట్లయితే పిఎం కిసాన్ మొబైల్ యాప్ ద్వారా గూగుల్ ప్లే స్టోర్ నుంచి పిఎం కిసాన్ మొబైల్ యాప్ను డౌన్లోడ్ చేయండి. ఆధార్ నెంబర్, లబ్ధిదారుల ఐడిని నమోదు చేసి యాప్లోకి లాగిన్ అవ్వండి. రిజిస్టర్ మొబైల్ నెంబర్కు వచ్చిన ఓటీపీని ఎంటర్ చేయండి. ఇక్కడ ఫేస్ అథెంటికేషన్ ఫీచర్ ద్వారా ఈకేవైసీ చేసుకోవచ్చు. రెండో విధానం వచ్చేసి పోర్టల్ ద్వారా పిఎం కిసాన్ అధికారిక వెబ్సైట్ను సందర్శించి ఈకేవైసీ ఎంపికపై క్లిక్ చేయండి. మీ ఆధార్ నెంబర్ను ఎంటర్ చేయండి. మీ రిజిస్టర్ మొబైల్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఓటీపీని సబ్మిట్ చేయండి. ఇక మూడో విధానం వచ్చేసి కామన్ సర్వీస్ సెంటర్ల ద్వారా, అనగా సిఎస్సిల ద్వారా సమీపంలోని కామన్ సర్వీస్ సెంటర్లకు వెళ్ళి బయోమెట్రిక్ ద్వారా కూడా ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవచ్చు. సో చూసారు కదా, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.